కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీ నేత నూనె మల్లికార్జున్ యాదవ్ ఆధ్వర్యంలో కృష్ణ భగవానుడికి విశేష పూజలు నిర్వహించారు. స్వామివారిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది శాస్త్రానుసారంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని భగవంతుని కోరుకున్నట్లుగా నూనె మల్లికార్జున యాదవ్ తెలిపారు. జన సైనికులు భారీ సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు.
ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. దేవదేవునికి ఈరోజు శ్రీకృష్ణాష్టమి. ప్రపంచ చీకట్లను పారదోలి ప్రపంచానికి న్యాయం చేయగల సమర్థవంతంగా జన్మించిన శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఈరోజు దేవకి వసుదేవులకు 8వ సంతానంగా ఆ మహానుభావుడు జన్మించాడు. అందరినీ రాష్ట్రం సుభిష్టంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. ప్రపంచంలో ఉండే అజ్ఞానాన్ని పారదోలి దైవత్వాన్ని ప్రజల్లో నింపి అజ్ఞానాన్ని పారదోలి ప్రజల్లో సమానత్వ భావము ప్రజల్లో సుభిష్టంగా ఉండాలని ఆ దేవదేవుడు కోరుకోవడం జరిగింది. ఆ దేవదేవుడికి కోటి దండాలు, శతకోటి వందనాలు.